Pura Local.
నమస్తే, welcome to Pura Local. Globe Trotter ఫంక్షన్లో రాజమౌళి చేసిన వ్యాఖ్యలు పెద్ద దుమారాన్ని రేపుతున్నాయి. ఆ ఫంక్షన్లో హనుమని వెనకాల ఉండి నడిపిస్తాడని మా నాన్న చెప్పాడు, కానీ ఇదేనా నడిపించడం అని చెప్పడంతో వానరసేన వాళ్ళ మనోభావాలు దెబ్బతిని సరూర్ నగర్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినట్టయితే తెలుస్తుంది. ప్రస్తుతం మనము వానరసేన మీడియా కన్వీనర్ కశ్యప్ మహర్షి తోటి ఉన్నాము, మాట్లాడించే ప్రయత్నం చేద్దాము. రాజమౌళి చేసిన వ్యాఖ్యల్ని మీరు ఎట్లా చూస్తారు?
రాజమౌళి చేస్తున్నటువంటి వ్యాఖ్యలు వచ్చేటప్పటికండి, భారతదేశంలో నాస్తికత్వాన్ని ప్రబోధించడానికి ఈ లెఫ్టిస్ట్ మైండ్ సెట్ పీపుల్ ఆడుతున్న గేమ్గానే మేము చూస్తామండి. ఎందుకనంటే ఎస్ఎస్ రాజమౌళి బాగా గమనించుకోండి, ఇప్పుడు ఏం జరుగుతుంది అని అంటే హిందుత్వ స్వాభిమానం అనేది పునరుద్ధరణ జరుగుతోంది దేశంలో. అదేవిధంగా హిందూ రాష్ట్రం దిశగా హిందువులు అడుగులు వేస్తున్నారు. అటువంటి సమయంలో హిందువులను తిరిగి సెక్యులర్ మైండ్ సెట్ ఉండేలా తయారు చేయడానికి ఈ సినిమాలు కానీ సీరియళ్ళు కానీ దోహదపడేలా కొన్ని కృషి చేస్తున్నాయి. అందులో ఒక పావు ఈ రాజమౌళి అని చెప్తారు. ఎందుకు చెప్తాను అని మీరు అనొచ్చు. ఇప్పుడు బాహుబలి అని ఒక సినిమా తీశాడు. ఆ సినిమాలో స్టార్టింగ్ సీన్ ఏముంటది, జటా గటాక సంభ్రమ అని చెప్పేసి శివలింగాన్ని పైకెత్తి సార్ హిందువులను ఆకర్షించే విధానం. తర్వాత ఏం చేస్తాడు, ఇంటర్వెల్ దీని తర్వాత అనుకుంటా ఒకటి ఇరుక్కుపో అత్తుకొని వీరా వీరా అంటూ చెప్తూ అదే బాహుబలికి ముస్లిం టోపీ పెట్టి, అంటే ముస్లింల సమయ కాలాన్ని హిందువుల పురాణ కాలంతో ఈక్వేట్ చేసే ప్రయత్నం చేస్తున్నాడు. మళ్ళీ మీరు ఇది ఎందుకు అంటున్నారు అనుకోవచ్చు. ఇప్పుడు యానిమేషన్ సిరీస్ ఒకటి రిలీజ్ చేస్తున్నాడు. ఏం రిలీజ్ చేస్తున్నాడు? ఎపిక్ సంథింగ్ ఏదో బాహుబలి. దాంట్లో క్లియర్ కట్గా ఏముంటుంది, వేదాది దేవత అయినటువంటి ఇంద్రుడిని బాహుబలి అనేవాడు వ్యతిరేకంగా పోరాడుతున్నాడు. బాహుబలి అనే వ్యక్తి రాక్షసులకు సపోర్టుగా ఉన్నాడు. అంటే ఇదంతా కూడా గమనించుకోండి, ఈ సినీ జాతి, పచ్చిగా చెప్తున్నా, సినీ సి జాతి, సినీ సి జాతి ఏం చేస్తుంది అంటే గతంలో కూడా రావణాసురుణ్ణి పొగిడే ప్రయత్నము, కర్ణుణ్ణి పొగిడే ప్రయత్నము, ఇలాంటివన్నీ చేసి హిందూ పురాణాలను, హిందువుల మనోభావాలను దెబ్బతీసే ప్రయత్నం ఒక పక్క చేస్తూ మోరల్ వాల్యూస్ను డిగ్రేడ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. వాస్తవానికి పురాణాలలో ఉన్నది ఏంటండి, కర్ణుడు ఎంత నీచ్ కమీనే లుచ్చగాడండి. అటువంటి కర్ణుణ్ణి దాన వీర శూర కర్ణ అని ఓడు చిత్రీకరిస్తాడు. రావణుడు పరస్త్రీ వ్యామోహం కలిగినటువంటి పరస్త్రీ రోలుడు, వాడిని అదేదో పెద్ద గొప్పగా ఇలా పురాణాలను బట్టి మీరు తీస్తే ఎగ్జాక్ట్ పురాణాలలో ఉన్నది తీయండి, ఇతిహాసాలలో ఉన్నది తీయండి. అంతేగాని మీ కన్వీనియన్స్ కోసము మీకు నచ్చినట్లుగా దాన్ని తీసి హిందూ సమాజాన్ని పక్కదోవ పట్టిస్తాము అని అంటే ఖచ్చితంగా దీనికి మీరు సమాధానం చెప్పాల్సి ఉంటుంది. దీనికి మీరు ఎంతకంత అనుభవించేటట్టు మేము చేస్తాం.
ఇప్పుడు సెన్సార్కి వెళ్ళినప్పుడు ప్రభుత్వం నుంచి వచ్చిన అధికారులే చూస్తారు.
అవును,
సెన్సారు చూసినప్పుడు వాళ్ళు సైన్ చేస్తేనే సినిమా రిలీజ్ అవుతుంది. అది ప్రభుత్వం కదా చూసుకోవాల్సింది, వాళ్ళు సినిమా ఎలా తీసినా కూడా. ఇప్పుడు మీరు చెప్తున్నారు దానవీర శూరకర్ణ ఇలా ఇలా తీస్తున్నారని, మరి అప్పుడు ప్రభుత్వాన్ని కూడా అనాలి కదా మీరు.
తప్పకుండా అండి. ప్రభుత్వం అంటే ఎవరండి చెప్పండి నాకు. ప్రభుత్వం అంటే ఎవరు?
ప్రజలు, ప్రజల ద్వారా ఎన్నుకోబడ్డది ప్రభుత్వం.
ప్రజలంటే ఎవరు? ప్రభుత్వం. ఈ దేశంలో మెజారిటీ ప్రజలు ఎవరు చెప్పండి?
హిందువులు.
హిందువులు. ఈ దేశం అనాదిగా ఏ దేశం? ఏ దేశం చెప్పండి?
మీరే చెప్పాలి ఈ దేశం, మరి అన్నీ మీరే చెప్పాలి.
హిందూ దేశం కదా.
భారతదేశం.
యా, హిందూ దేశం. భారతదేశం కూడా అది హిందూ దేశం. ఎందుకంటే మనకున్నటువంటి మహాసముద్రం హిందూ మహాసముద్రం అంటాం. సో ఈ హిందూ దేశంలో 5 సంవత్సరాలకు ఒకసారి మారే ప్రభుత్వాలు హిందువులు ఎలా మెలగాలో డిసైడ్ చేస్తాయా? ఎందుకనంటే ఈ రాజ్యాంగము ఇవన్నీ కూడా 1947 తర్వాత, I mean 1952 అనుకుంటా, నాకు కరెక్ట్ ఎగ్జాక్ట్ డేట్ తెలీదు. ఆ తర్వాత రాజ్యాంగం అనేది ఒకటి ఏర్పడిన తర్వాత, ఈ చట్టము ఇవన్నీ ఏర్పడిన తర్వాత ఈ రాసుకున్నది. మామూలుగా శివపురాణం ప్రకారం చూసుకుంటే శివ పరమాత్మను కానీ మనకు మహాశివుణ్ణి కానీ ఎవరైతే విమర్శిస్తారో లేకపోతే తూలనాడుతారో ఒకటి ఉన్నది, ఏం తెలుసా? వాళ్ళ నాలుకెత్తి కోసిపడేయాలి నాలుక, లేకపోతే పీక కోసిపడేయాలి. ఇది శివపురాణం. ఇది దీని ప్రకారం శివనింద చేసిన వాళ్ళకి మీకు చాగంటి గారి ప్రవచనాలు కూడా వింటే మీకు అర్థమవుతుంది. లేదంటే ఆ సభలో నుంచైనా వచ్చేయాలి బయటికి శివనింద జరిగే చోట. అటువంటిది ఏం చేస్తున్నాడు? శివుడి వాహనమైన నంది వాహనం మీద ఇది టోపన్ పెట్టుకుని నటించే మహేష్ బాబుని పెట్టుకుంటున్నాడు. ఏంది పరిస్థితి? ఏంది అది? ఇవాళ రేపు ఇది ఇట్లనే వదులుకుంటా పోతే మీరు అనుకోవచ్చు వినాయకుడి రూపంలో పలానా హీరోని పెడుతున్నారు ఇదని. ఇవన్నీ ఎలా తయారయ్యాయి? ఈ సినీ పైత్యం నుంచే తయారయ్యాయి. ఇది మనం ఒకటొకటి ఒకటొకటి కన్సెషన్ ఇచ్చుకుంటూ పోతే అసలు ఏంటండి మనకంటూ హిందువులకు స్వాభిమానం ఉండదా? అదే నువ్వు ఇస్లాంకు సంబంధించి మహమ్మద్ ప్రవక్త కార్టూన్ గీసినందుకు పోయి చంపి పడేశారు. జీసస్ గురించి ఏదో మాట్లాడినందుకు పెట్రోల్ వేసి తగలబెట్టారు. అలా చెయ్యరనే కదా హిందువులు, అలా చెయ్యరనే కదా మీరు ఇంతవరకు నాటకాలు వేస్తున్నారు.
అంటే గతంలో రాజమౌళి సినిమాలు చూసుకుంటే అంటే దేవుళ్ళని చాలా బ్రహ్మాండంగా చూపించిన సీన్స్ కూడా ఉన్నాయి. మరి అప్పుడు ఎందుకు ఎవరు మాట్లాడరు? ఇలాంటి చిన్న
నీకు దేవుడి మీద నమ్మకం లేనప్పుడు దేవుడిని చూపెట్టద్దయ్యా. నీకు కమర్షియల్ ఎలిమెంట్ ఆ దేవుడు ఏమన్నా? నువ్వు చూపెట్టద్దయ్యా. నేను ఎవరు చూపించమన్నాడు? పోయి ఆ ముస్లిమ్స్దో లేకపోతే క్రిస్టియన్స్దో లేకపోతే మిగతా మతాల వాళ్ళదో లేకపోతే నువ్వు అనుసరించే బౌద్ధందో లేకపోతే ఇంకొకటో తీసుకో, నిన్ను ఎవరొద్దన్నారు? హిందువుల సినిమా తీయమని మేమన్నా హిందువులు ఏమన్నా బతిమలాడుతున్నారు నిన్ను? నీకు కమర్షియల్ కావాల్సిన వచ్చినప్పుడు దేవుడు అవసరం, కమర్షియల్ ఎలిమెంట్ కావాల్సిన వచ్చినప్పుడు హిందువుల ఇవన్నీ అవసరం. కానీ హిందువులను మటుకు నువ్వు పించి చేస్తుంటావు.
బాహుబలి టైం పీరియడ్ ఎప్పుడు? నువ్వు అనుకున్న బాహుబలి టైం పీరియడ్ ఎప్పుడు? ఇస్లాం పుట్టింది ఎప్పుడు? ఇస్లాం ఈ దేశంలోకి వచ్చింది ఎప్పుడు? వాళ్ళతోటి మమ్మల్ని కంపేర్ చేసేది ఏంటి? నువ్వు త్రిబుల్ ఆర్ అని ఒక సినిమా తీస్తావు. ముస్లిం అనేవాడు, పచ్చిగా చెప్తున్నా, ఖురాన్ ప్రకారం ముస్లిం అనేవాడు దేశభక్తుడు కాలేడు. ఖురాన్ ప్రకారం, హదీతుల ప్రకారం, వాళ్ళ ఇస్లాం ప్రకారం ఒక ముస్లిం అనేవాడు దేశభక్తుడు కాలేడు. నువ్వు వాళ్ళని దేశభక్తి ఉంది అన్నట్టు ఎట చూపిస్తావు నువ్వు?
అంటే ఇప్పుడు భారత స్వాతంత్ర ఉద్యమంలో ముస్లింలు కూడా పాల్గొన్నారు కదా.
వాళ్ళు వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం పాల్గొన్నారు. అందుకనే కదా పాకిస్తాన్ సపరేట్ అడిగారు. పాకిస్తాన్ సపరేట్ అడిగారు కదా. అప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ముస్లింలందరూ కూడా మాకు పాకిస్తాన్ సపరేట్ వద్దు అని ఉద్యమం చేసిన వాళ్ళు ఎంతమంది చూపించండి, లిస్ట్ తీయండి.
మరి ఇప్పుడు భారతదేశంలో ఉండే ముస్లింలందరికీ అందరి గురించి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
మీరు ఈ దేశంలో హిందువుల దయాదాక్షిణ్యాల మీద ఉండవలసిన వాళ్ళు. ఎందుకంటే మీరు ఆనాడు దేశం మత ప్రాతిపదికన విభజన జరిగినప్పుడు మీరు అక్కడికి వెళ్ళలేదు. సో మీరు ఇక్కడ ఉండాలి అంటే హిందువులను ఫస్ట్ గౌరవించాలి, హిందువుల మనోభావాలను గౌరవించాలి. ఈ దేశం యొక్క జాతీయ గీతాన్ని మీరు పాడాలి, వందే మాతరాన్ని పాడాలి, జాతీయ జెండాకు మీరు వందనం చేయాలి.
ఇప్పుడు రాజమౌళికి కూడా సపోర్ట్ చేసే హిందువులు అంటే కామెంట్స్లలో గతంలో చాలా బ్రహ్మాండంగా తీశాడు దేవుళ్ళ గురించి అని హిందువులు కూడా కామెంట్స్ పెడుతున్నారు మీ కంప్లైంట్కి అగనిస్ట్గా రాజమౌళికి.
యా.
మరి ఏం చెప్తారు?
హిందువులకు ఈనాడు యూట్యూబ్, ఫేస్బుక్, లేకపోతే ఈ ఇన్స్టాగ్రాము వీళ్ళలో రీల్స్ రకరకాల వ్యక్తులు వచ్చి ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు. బాగానే ఉంది. కాకపోతే వీళ్ళకు మెయిన్ బేసిస్ ఏందో వీళ్ళకి అర్థం కావట్లేదు. దీని వెనక పక్క దేవుణ్ణి నమ్మట్లేదు అని రాజమౌళి ఏ దేవుళ్ళ గురించి మాట్లాడుతున్నాడు? హిందూ దేవుళ్ళ గురించి మాట్లాడుతున్నాడు. అంటే హిందూ దేవానికి బలం లేదు అనే విధంగా అర్థం వచ్చేలా మాట్లాడుతున్నాడు. ఇది నాస్తికత్వానికి నాంది పలుకుతుంది. నాస్తికత్వం మళ్ళీ ఎక్కడికి దారితీస్తుంది అని అంటే ధర్మరాహిత్యానికి దారితీస్తుంది. నా చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. ఇవాళ ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు నాకేదో ఇబ్బంది పెట్టావు అనుకోండి, నేను నాస్తికుడిని అనుకోండి, నేను నీ మీద ఎటువంటి యాక్షన్ తీసుకుంటా? అదే నేను దైవం ఉందని నమ్మాను అనుకోండి, పోనీలేరా వాడి పాపాన వాడు పోతాడు, లేకపోతే వాడు కూడా కర్మ అనుసరిస్తాడు అనే విధంగా మనం ఏం చేస్తామనంటే ఒక అండర్స్టాండింగ్కి వస్తాం. దైవం అనేది మనకు ఈ దేశంలో శాంతి భద్రతలు నెలకొల్పడానికి ఒక సాధనం దైవం. దైవం ఏమని చెప్తుంది? ధర్మగ్లాని కలిగినప్పుడు, అంటే దైవం అనే కాన్సెప్ట్ ఏదైతే ఉందో నువ్వే దేవుడు అయ్యా, నీలో దైవం ఉంది. అద్వైతం ఏమని చెప్తుంది? దైవం అనే ఒక కాన్సెప్ట్ నీకు అర్థం కాలేదు రాజమౌళి, భగవద్గీత చదువు రాజమౌళి నువ్వు. లేదు నీకు అర్థం కాలే, అర్థమైనా నువ్వు నిద్ర నటిస్తున్నట్లు నువ్వు కనుక చేస్తే హిందూ సమాజం ఏ విధంగా నీకు జవాబు చెప్పాలో ఆ విధంగా జవాబు చెప్తుంది.
కంప్లైంట్ ఇచ్చాక ఏమన్నారు పోలీసులు?
పోలీసులు ఏమన్నారంటారంటే మేము యాక్షన్ తీసుకుంటామన్నారు. వారు చేసే ప్రయత్నం వారు చేస్తారు, మా ప్రయత్నం అయితే మేము వదలము.
ఇది మేము చేసే ప్రయత్నం.
అలాగే రాజమౌళి వాళ్ళ ఫాదర్ విజేంద్ర ప్రసాద్ ఇప్పుడు రాజ్యసభ సభ్యుడిగా ఉన్నారు. అంటే అందుకేనా మరి బీజేపీ పార్టీ కామ్గా ఉంటుంది? ఎందుకంటే హిందువుల గురించి ఏదైనా మాట్లాడితే, సనాతన ధర్మం గురించి మాట్లాడితే మొదటగా బీజేపీ నాయకులు మాట్లాడతారు. మరి అలాంటిది ఎందుకు కామ్గా ఉన్నారు?
ఓకే,
మీరే ముందుగా ఎందుకు వచ్చారు?
బీజేపీ పార్టీ వాళ్ళని అడగండి, బీజేపీ ఏమైనా హిందుత్వ పార్టీనా? ఆ క్వశ్చన్ వాళ్ళని అడగాలి మీరు.
వాళ్ళు చాలాసార్లు చెప్పారు మాది హిందుత్వ పార్టీ.
ఎవరు చెప్పలేదు, చెప్పమనండి.
రీసెంట్గా బండి సంజయ్ ప్రచారంలో చెప్పింది కదా.
బీజేపీ పార్టీ ఒకరిద్దరు వ్యక్తులు వాళ్ళ రాజకీయ ఇంకోటో చెప్పడం కాదండి. బీజేపీ అమిత్ షా కానీ, మోదీ గారు కానీ, లేకపోతే ఈయన ఉన్నారు కదా మిగతా ఎవరు, నడ్డా గారు కానీ, వీళ్ళందరినీ బీజేపీ వచ్చి బీజేపీ అనే పార్టీ హిందుత్వ పార్టీ అని చెప్పమనండి, చెప్పమనండి. ఆ తర్వాత సమాధానం చెప్తాం.
అంటే మీరు కాదంటున్నారా?
వాళ్ళ నుంచి వచ్చిన సమాధానం బట్టి మా సమాధానం ఉంటుంది. మీరు నరేంద్ర మోదీ గారిని కానీ, అమిత్ షాని కానీ, నడ్డా గారిని కానీ ఏమని అడగాలి? బీజేపీ హిందుత్వ పార్టీనా కాదా? మనకెందుకంటే పాలు పాలుగా నీళ్లు నీళ్లుగా చెప్పుకోవాలి. బీజేపీ కనుక హిందుత్వ పార్టీ అయితే మైనారిటీ మోర్చా ఎందుకు? ముస్లిం మంచ్ ఎందుకు? మైనారిటీలు అంటే ఈ దేశంలో వాస్తవానికి చెప్పాలంటే ఎవరండి? బౌద్ధులు, జైనులు, పార్సీలు, తర్వాత ఇంకెవరు? యూదులు. వీళ్ళు అక్కడి నుంచి వచ్చి, లేకపోతే దూరం నుంచి వచ్చిన వాళ్ళు కొంతమంది ఇక్కడ మైనారిటీలు కంటే సంఖ్యలో తక్కువని. ముస్లింలు అనే వాళ్ళు రిలీజియస్ మెజారిటీ కదండి, వాళ్ళకు నువ్వు మైనారిటీ వింగుకు అధ్యక్షులుగా ఎలా చేస్తావు? నీది బీజేపీ అనే పార్టీ హిందుత్వ పార్టీ ఎలా అవుతుంది అని ఒక క్వశ్చన్ వేస్తున్నాను. మీరే ఆలోచించుకోండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, హిందుత్వ అనేది ఒక పార్టీకి పరిమితం కాదు. కానీ మళ్ళీ నేనే చెప్తున్నా, 2014 తర్వాత హిందువుల ఆలోచించే ధోరణి మారింది, బాగుపడుతూ వస్తుంది. అందులో నో డౌట్ బీజేపీ పార్టీ కారణమే, నరేంద్ర మోదీ గారి కారణమే. నేనైతే పార్టీ కన్నా ఎక్కువగా కూడా నరేంద్ర మోదీ గారి వల్లనే ఈ రెవల్యూషన్ స్టార్ట్ అయిందని చెప్తా. ఆయనకు నేను thanks చెప్తా, కానీ బీజేపీ పార్టీకి కాదు. అంతకుముందు కూడా బీజేపీ పార్టీ ఉంది కదా. ఇప్పుడు రామజన్మభూమి ఉద్యమం జరిగింది, కానీ ఇప్పుడు కృష్ణ జన్మభూమి ఉంది. తర్వాత ఇప్పుడు మనకు తేజో మహాలయం ఏంటి, మన తాజ్ తేజో మహాలయం, దాన్ని ఆలయంగా క్లెయిమ్ చేసుకునేది ఎప్పుడు, మధురలో ఇది జరిగేది ఎప్పుడు, సోమనాథ టెంపుల్ గురించి జరిగేది ఎప్పుడు, మన వేములవాడది ఎప్పుడు జరుగుతుందండి? లేకపోతే మన ఇక జోగులాంబ, హేమలాంబ అంటారు, అక్కడ ముస్లింల ఇవన్నీ ఉన్నాయి కదా, వాళ్ళందరూ దండయాత్రదారులు ఇక్కడికి వచ్చింది, ఇస్లాం దండయాత్ర చేసి వచ్చింది ఈ దేశంలోకి. వాళ్ళ అన్ని చిహ్నాలన్నీ తొలగించాలి కదా, అవన్నీ ఎప్పుడు జరుగుతాయి? ఇవన్నీ మీరు బీజేపీ వాళ్ళని అడగండి.
ఇలాంటివి కొన్ని రోజులే జరుగుతాయి, తర్వాత పెద్ద పట్టించుకోరు. ఏదో డబ్బుల కోసమే ఇలాంటివి కంప్లైంట్స్ ఇస్తారు, తర్వాత వాళ్ళే కామ్ అయిపోతారు అని అంటున్నారు. ఏం చెప్తారు?
ఒకటండి, రాష్ట్రీయ వానర సేన అనేది స్వచ్ఛంద సంస్థ. ఇందులో పనిచేసే వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగానే చేస్తారు. ఇది రిజిస్టర్డ్ ఆర్గనైజేషన్, అంతేగాని రిజిస్ట్రేషన్ లేకుండా నడిచే సంస్థ కాదు. మేము ఏది చేసినా లీగల్ ప్రాసెస్లో చేస్తాం. ఇంకొకటి, ఎవడైతే కారు కూతలు కూస్తున్నారో వచ్చి నిరూపించకపోతే చెప్పు తీసుకొని కొడతాం, చెప్పు తీసుకొని కొడతాం నిరూపించుకోకపోతే.
ఎవడైతే రాష్ట్రీయ వానరసేన గురించి కారు కూతలు కూస్తున్నాడో వాడు నిరూపించకపోతే వాడి బతుకు తేడా అన్నట్టే, వాడి పుట్టుక తేడా అన్నట్టే. ఇది
రాజమౌళి దగ్గర నుంచి వివరణ రాకపోతే మరి ఏం చేస్తారు? రానున్న రోజుల్లో మీ కార్యాచరణ ఏంటి?
ఒకటండి, హిందూ సమాజాన్ని నిరంతరం హిందూ సమాజానికి ప్రేరణ ఇవ్వడం. హిందువులు తమ మీద ఏం దాడులు జరుగుతున్నాయో తమకు అర్థం కానటువంటి పరిస్థితి ఇప్పుడు. దైవం అనేది హిందుత్వంలో క్రూషియల్ ఎలిమెంట్. దైవానికి శక్తి లేదు అనే నాస్తికత్వాన్ని రాజమౌళి ప్రబోధిస్తున్నాడు. అలాంటి వ్యాఖ్యల ద్వారా రాజమౌళి ఖచ్చితంగా వచ్చి బహిరంగంగా క్షమాపణ చెప్పాలి. చెప్పాలంటే చెప్పాలంతే,
లేకపోతే ఏంటి అని అంటున్నా.
చెప్పాలి. లేకపోతే అనే క్వశ్చన్ లేదు, లేకపోతే అనేది క్వశ్చన్ లేదు. మేము ఏదైనా స్ట్రైట్ అవే మాది ఉంటుంది, చెప్పాలి అంతే, చెప్పాలి, ఇందులో నో డౌట్.